ఏం చెప్తున్నారు ఇక్కడ? నీలోకి నువ్వు నీ మనస్సు నిమగ్నమై ఉంచుకో. నీలోకి నిరంతరము నీ మనస్సుతో నువ్వు నిమగ్నమై ఉండు. నిమగ్నమై అంటే ఏంటి? లోపల లోపలగా ఆలోచించుకో తప్ప ఒక ప్రాపంచిక విషయాల మీద కానీ, మనుష్యుల మీద కానీ, నీ మనస్సు మీద కానీ, నీ శరీరం కానీ, సంబంధికుల వల్ల కానీ ఏదైనా నీకు ఒక అలజడి జరిగినప్పుడు నీ మనసులో నువ్వు నాకు అర్పించు, నిమగ్నమై ఉండు, నాకు అర్పిస్తూ ఉండు అని కృష్ణ పరమాత్ములు మనల్ని ఈ త్రోవ నుంచి తన వైపు తిప్పుకోవటానికి ఒక్కొక్కటి మనకి దారి చూపిస్తున్నారు. చూడండి, ప్రతి మనిషిలో ఒక ఆలోచన, అది ఎటువంటి ఆలోచన అనేది మనం ముందర ఆలో ఇక్కడ ఆలోచించుకోవాలి. నా ఆలోచన ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఆలోచన మంచిగానే ఉందా చెడుగునే ఉంటుందా తెలుసు కదా, వివేకం ఇచ్చాడు కదా భగవంతుడు. నేను ఎలా ఆలోచిస్తున్నాను, నా ఆలోచనలో నా కష్టాలు ఉన్నాయి, అందుకని నేను అదే చెప్తున్నాడు, నీ కష్టాలు నావి, నాకు అర్పించు, నీ భావన నాది, నాకు చెప్పుకో. నీ ఆలోచన ఎంత చెప్పినా నీ మనసు వింటలేదా, నాకు చెప్పు, నేను వినిపిస్తా. అంతేగాని మనసు కనిపించిందే కళ్ళకి చూపించటం, కళ్ళకి చూపించిందే మనసుకు పంపించటం, మనసు కనిపించిందే ఇంద్రియాల ద్వారా బయటికి పంపించటం అనేది అది కర్మతో కూడినది అని చెప్తున్నాడు. కర్మలు మీరు కొనక్కొచ్చుకుంటున్నారు కాబట్టి ఈ కర్మలు అధికం అవ్వకుండా ఉండాలి అనన్నా, కర్మలు ఎప్పుడు ఏ రోజు ఆ రోజు భస్మం అవ్వాలి అన్నా, నోట్ this point అండి ఇది. ఏ రోజుకి ఆ రోజు ప్రతి ఇంద్రియ కర్మలు ఆ రోజుతోనే భస్మం అవ్వాలి అనంటే, అంటే కూడగొట్టుకోకుండా ఉండాలి అని అంటే నిమగ్నం. మన లోపల మన నిమగ్నమయ్యి వివేకంతో ఆలోచించు. వివేకం తప్పే ఉండే భావన, బాధ నీకు కలిగినప్పుడు నన్ను ఆధారం చేసుకో. భరించలేని బాధ, భరించలేని విషయాలు ఏమన్నా నీకు జరిగినాయి అంటే నన్ను ఆధారం చేసుకో. నేను నీకు మిత్రుడిని, సన్నిహితుడిని, బంధువుని, ప్రేమికుడిని, భక్తుడిని, దేవుడిని, అన్ని నేనే నీకై ఉన్నాను. నన్ను నీ మిత్రుడిగా భావించుకో. నీ సంబంధికులలో నీకు సంబంధ ఎవరైనా ఒక్కళ్ళైనా ఇష్టమైన ఉండ ఉంటారు కదండి, ఇష్టం లేకుండా ఎవరు ఉండరు కదండి. మనిషిని పుట్టిన తర్వాత ఒక వ్యక్తి మీద ఒక అభిప్రాయం గాని, ఆ మనిషి మీద ప్రేమ గాని, ఆ మనిషి మాట అంటే విలువ గాని ఒక్క మనిషి అన్నా ఉంటాడండి జీవితంలో. ఆ ఒక్క మనిషి కూడా అయితే వాడు వేస్ట్ కదా, అంటే అప్పుడు వాడు మంచోడు కాదన్నట్టు కదా. ఒక్క మనిషి అన్నా ఉన్నాడు అంటే ఆ మనిషిని నేనే ఉన్నాను నీకు అని చెప్తున్నాడు.
ఎంత ఆసరా ఇస్తున్నారో చూడండి కృష్ణ పరమాత్మ ఇప్పుడు. నేను నీ మిత్రుడిని, బంధువుని, శ్రేయోభిలాషిని, తండ్రిని, తల్లిని, భర్తని, హర్తని, బిడ్డని, అన్నీ నేనే. నీకు ఎవరైతే ఇష్టమో నాలో వాడిని చూసుకో అని చెప్తున్నాడు. మంచి భరోసా ఇచ్చారు ఇక్కడ పరమాత్మ. అయితే క్రమశిక్షణ గల మనస్సు గల యోగి మోక్షాన్నే పొందుతాడు కదా. ఇటువంటి క్రమశిక్షణ ఉన్న నీ మనస్సు నాకే చెప్పుకుంటూ ఉండరా, నీ కోపమంతా నా మీద చూపించు, నీవు ఏమి చెయ్యాలో, కొట్టాలనిపిస్తున్నా నన్ను కొట్టు, తిట్టాలనిపిస్తున్నా నన్ను తిట్టు, నిందించాలనిపిస్తున్నా నన్ను నిందించు, నేను భరిస్తా. ఎందుకంటే ఎవరి మీదైతే ప్రేమ ఉంటుందో వాళ్ళ మీదే కదా మనం అరిచినా కసిరినా ఏమి చేసినా. ప్రేమ లేనోడు వాడు ఎట చేస్తే మనకెందుకండి, పోతే పోనీయండి అని అంటాం. అవునా కాదు? అది మానవ నైజం. మనల్ని మనం తిడుతుంటే కొడుతుంటే అంటుంటేనే కామ్గా ఉండు అని అనుకుంటే పక్కన వాళ్ళ గురించి కూడా మనం ఎక్కడ ఆలోచిస్తామండి? అవునా? అది నీ నీ యొక్క సంబంధం చేత నీకు ఎటువంటి మనసు అయితే ఉందో సాత్వికమైన మనసు వచ్చేంత వరకు, సాత్వికమైన అంటే ఇక్కడ ఏం తీసుకోవాలి? ప్రతి దుఃఖాన్ని కూడా మంచితనంగా మార్చుకునే అంత శక్తి నీలోకి వచ్చేంత వరకు కూడా నాకు అర్పించు. ఆ అర్పించటమే వచ్చిన తర్వాత ఇంకా కోపం ఎందుకు వస్తుందండి? ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక అమ్మ బంగారం కొంటనే ఉంది, కొంటనే ఉంది, కొంటనే ఉంది, కొంటనే ఉందండి. కొని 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 ఇంత చేసింది. ఆ చేసిన తర్వాత హఠాత్తుగా ఆమె అనుభవించే టయానికి వచ్చేసరికల్లా ఎవ్వరికో ఇవ్వాల్సి వచ్చేసింది. అప్పటి వరకు ఆమె అనుభవించటానికి ఎన్నో ఆటంకాలు, అనుభవించలే. ఇక అనుభవించే టైం వచ్చింది. అబ్బా నాకు అడ్డెవ్వరు లేరబ్బా, ఇన్నాళ్ళు అడ్డుపడ్డారు, ఇక నేను అనుభవిస్తాను అని అనుకొని అనుభవించటానికి ఎవరికొకరికి ఇవ్వాల్సి వచ్చింది. అప్పుడు ఏమవుతుంది? అసలు ఆ ఆ వస్తువు, ఆ బంగారం మీద వాళ్ళకి కోరిక అనేది ఉంటుందా? ఛీ, దీని బతుకు ఎందుకు అసలుకి, నాకు అవసరం లేని దాని గురించి, నాకు అనుభవం లేని దాని గురించి, నేను అనుభవించటానికి వీలే లేని దాని గురించి అసలు నేను ఎందుకు ఉండాలా? కోరిక అనేది చచ్చిపోద్ది దాని మీద, అంతే కదా. ఇది కూడా అంతే అంటున్నాడు భగవంతుడు. నాకు అర్పించి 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 నీకు క్రోధము కోపం అనేది నశించిపోయింది, ఇంకా నీకు రానే రావు. అసలు అవి వద్దు అనుకున్నప్పుడు ఇంకెందుకు నీకు కోపం వస్తది? అన్ని నాకు అర్పించటం నేర్పి నేర్చేసుకున్నావు. నాకు అర్పించి అర్పించి అర్పించినప్పుడు అది కావాలి ఇది కావాలి ప్రతి ఒక్కటి నువ్వు తీసుకున్నదల్లా నువ్వు నాకు ఇచ్చేస్తూ ఉంటే ఆ వస్తువు మీద కానీ ఆ మనిషి మీద కానీ కోపం అని అసలు కావాలి అనే కోరికే ఉండదు కదా. ఇక్కడ బాగా ఆలోచించండి, ఇందిట్లో మీకు అర్థం కాకపోతే అడగండి మా. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఒక మనిషి మీద ప్రేమ గాని, ఒక వస్తువు మీద ప్రేమ గాని, ఒక వస్తువు మీద కాంచనం గాని, దాని దా అది నేను పొందాలి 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 అనుకొని పొందాయే టయానికి వచ్చినప్పుడు నీకు రాకుండా పోతే ఆ మనిషి మీద కోపం, ఆ మనిషి ఆ వస్తువు మీద నీకు ప్రేమ కలుగుతుందా? మళ్ళీ మళ్ళీ సంపాదించాలి, మళ్ళీ మళ్ళీ ఉంచుకోవాలి అనేది. అందుకనే భగవంతుడు చెప్తున్నాడు, ఇవ్వటం నేర్చుకోండి, ఇంకా దేని మీద మీకు కోరిక అనేదే ఉండదు.
అది అందుకని మీ నాకేం ఇస్తున్నారు మీరు? నీ లోపల ఉన్న బాధని నాకు ఇచ్చేసే, ఇంక నీకు బాధ మీద హక్కు లేదు, నీకు బాధపడే హక్కే లేదు, అది లేకుండా నేను చేస్తా. నీకు ప్రతి ఒక్కళ్ళని నిందించాలనే కోరిక ఉంది, నన్ను నిందించు, నన్ను నిందించి నిందించి నిందిస్తే నీకు నీకు బాధ తీరింది కదా, నాకు ఇచ్చేసే. నాకు ఇచ్చిన వాటి మీద నువ్వు అడగవు కదా, కక్కిన కుటికి ఎవరు ఆశపడరు కదా. అది ప్రేమైనా తీసుకుంటా నీకివ్వను, దుఃఖమైనా తీసుకుంటా నీకివ్వను, ఆప్యాయత అనురాగం అన్ని నాకు ఇచ్చేసావు కదా, అంతే. ఇచ్చిన వాటిని మళ్ళీ నువ్వు అడగవు కదా. ఇలాగ ఇవ్వటం నేర్చుకుంటూ ఉంటే అది వస్తువు కావచ్చు, దానం కావచ్చు, ధర్మం కావచ్చు, ప్రేమ కావచ్చు, సేవ కావచ్చు, ఏదైనా నువ్వు ఇవ్వు, నీకు కావాలని కోరుకోకు, ప్రేమతో చెయ్యి అంటున్నాడు. చేసేవాడు ఎటువంటి వాడైనా పుచ్చుకునేవాడు పరి పరమ పవిత్రమైన మనసుతో స్వీకరించాలి అని చెప్తున్నాడు. చూడండి ఎలాగా ఒక దొంగ ఉన్నాడు. ఆ దొంగ అనేక రకాలుగా దోచుకొని దోచుకొని తీసుకొచ్చి నాకు ఇవ్వటం బిగించేశాడు అని అనుకుందాం. నేను తీసుకోవటం బిగించేస్తున్నాను. ఆ అతను ఎంత కష్టపడి తీసుకొచ్చేస్తున్నాడో అని భావనతో నేను స్వీకరించాను అనుకోండి, మంచిగానే ఉంటది. ఎవడి కోసం ఇస్తావు, ఎవడి కోసం తెస్తావు, ఎవరికి ఇవ్వు అనేది ది ఈ భావనతో ఇవ్వటం తప్పదు, తీసుకోక తప్పదు. తప్పదన్నప్పుడు భావన ఎట్లా ఉండాలి? ఎవడి కోసం తెస్తావురా నువ్వు అనేదానికి, ఎంత కష్టపడి తెస్తున్నాడు అనేదానికి ఎంత తేడా ఉంటది. వాడు దొంగ, అది గుర్తుంచుకోండి, వాడు దొంగ. దొంగ అయినప్పుడు మనసు పవిత్రమైన మనసు ఉంటదా? ఉండదు. కోపం క్రోధాలు ఉండవా? ఉంటాయి. వాడు ఎటువంటి వాడైనా సరే పుచ్చుకునే వాడి భావన ఎలా ఉండాలి? పరమాత్ముడిస్తున్నాడు, నేను తీసుకుంటున్నా, వాడు దొంగరా, వాడు దొంగతనం చేసి తీసుకొచ్చాడు రా అని వాడిని నిందించ, వాడి కర్మ వాడు పెంచుకుంటాడు, నీకెందుకు అసలు? భగవంతుడు అదే చెప్తున్నాడు, నువ్వు ప్రతి దాంట్లో కూడా మంచినే చూడు, మంచి భావనతో ఉండు, ఈ మనస్సుని నీలో నిమగ్నం చేసుకో. ఇటువంటి మనసును గనక నువ్వు నిమగ్నం చేసుకున్నావు అని అంటే కోపం నుంచి క్రోధం నుంచి నువ్వు బయటపడతావు. నీ లోపలికి నువ్వు ప్రశాంతమైన వాతావరణాన్ని నీ చుట్టూ రక్షణ కవచంలాగా నువ్వు ఏర్పరచుకుంటావు అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. ఇంకా ఏం చెప్తున్నాడో తెలుసా? దీనికి ఇటువంటి మనస్సుకి ఎటువంటి దారి వస్తుంది తెలుసా? మోక్షం. ఈ మోక్షం అంటే ఎక్కడుంది? మోక్షం అంటే తీసుకొచ్చి నా దగ్గర కూర్చోబెట్టుకొని నేను ఒక పాల సముద్రంలో ఉన్నా, ఓ పాము మీద పడుకున్నాను, నా కాళ్ళు తుత్తు లక్ష్మి, ఇది ఎంత కాదండి. నేను దగ్గరికి వచ్చి నా దగ్గరికి తీసుకున్నా వైకుంఠం, ఇవన్నీ కాదు. వైకుంఠం అనేది నీ మనస్సే.
కైలాసం అనేది నీ మనస్సే. ఆ కైలాసమా వైకుంఠమా అనేది నువ్వు ఏర్పరచుకున్న దాన్ని బట్టి నీ చుట్టూతా ఉన్న వాతావరణం తయారవుతది. అంతేగాని వై మోక్ష ప్రాప్తి మోక్ష ప్రాప్తి ఒక్క పొద్దులుంటాను, కొబ్బరికాయలు కొడతాను, ఒత్తులు వెలిగిస్తాను, పూజలు చేస్తాను, నాకు మోక్ష ప్రాప్తి అనేది కాదు. అది మనసు కుదుట పట్టడానికి తప్ప ఇవన్నీ మోక్ష ప్రాప్తి వచ్చేయి కాదు. మోక్ష ప్రాప్తి ఎట్లా వస్తాయి అంటే నీ మనసుని నువ్వు కంట్రోల్లో ఉంచుకొని నీ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని ఎప్పుడైతే చేసుకుంటావో మంచిగా, అదే మోక్షం, అదే వైకుంఠం, అదే కైలాసం అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. నొక్కి ఒక్కాడి నుంచి మరీ చెప్తున్నారండి. ఇప్పుడు నాకు కష్టం వచ్చింది అంటే కష్టం ఎక్కడిది, నువ్వు తెచ్చుకున్నావని ఇండైరెక్ట్ గా కాదు డైరెక్ట్ గానే చెప్తున్నాడు. ఒక కష్టం నాకు వచ్చింది, ఒక బాధ నాకు వచ్చింది అని అంటే ఇప్పుడు నేను ఉన్నానండి, మిమ్మల్ని తిడతా ఉంటాను, నేను తిడుతుంటాను, నా భావన అది, నాకు నా కోరిక, నేను తిట్టటం, నా కోరిక తీర్చు, ఏమైంటది, నేను కూడా పెట్టుకుంటాను, నువ్వు తీసుకోకు, నా భావనది, నాకు తిట్టాలనిపిస్తుంది తిట్టనివ్వండి, మీరెందుకు స్వీకరిస్తారు? ఆ నా కోరిక నిన్ను తిట్టాలని కోరిక, నా కోరిక తీరిస్తే నీకు మంచిదే కదా, నాకు కొట్టాలనిపిస్తుంది నా కొట్టండి, నీ కోరిక, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, నన్ను కొట్టి నువ్వు హ్యాపీగా ఉన్నావు, నన్ను తిట్టి నువ్వు హ్యాపీగా ఉన్నావు, నీ హ్యాపీనే నాకు కావాలి. ఆ అది ఏం కోరుకుంటున్నావు ఇప్పుడు? ఒక దుష్టుడి దగ్గర నుంచి మనం మంచితనాన్ని పెంచే ప్రవర్తన ఇది. అర్థమైంది అనుకుంటాను. ఇంకా విపులంగా కావాలా ఏమ్మా? అర్థమైంది కదా మీకు? చెప్పండి ఎవరో.
అర్థమైందమ్మా, అర్థమైందమ్మా.
ఆ అది ఆ అది అంటే మన చుట్టుపక్కల ఉన్న రక్షణ కవచం ఏర్పాటు చేసుకోవాలి అని అంటే అది ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లోనే ఉంది అని చెప్తున్నాడు. అది వైకుంఠం చేసుకుంటావా, కైలాసం చేసుకుంటావా, పాలసముద్రం చేసుకుంటావా, స్వర్గం చేసుకుంటావా అనేది స్వర్గాలు, మోక్షాలు, ప్రాప్తులు, ఆ వైకుంఠాలు అనేది మొత్తం కూడా నీ మనస్సులోనే ఉన్నదిరా. ఆ మనస్సును గనక నువ్వు మంచి స్వచ్ఛమైన సముద్రంలాగా ఉంచుకున్నావు, పాల సముద్రంలాగా, అంతా స్వచ్ఛమే. అవకతవకలుగా మురికి గుంటగా చేసుకుంటావా, మురికి గుంటే, అది నీ చేతుల్లోనే ఉన్నది. ఇటువంటి నీ మురికి గుంటల్లో ఉంటేనేమో కప్పలు, పాములు, తేళ్లు వస్తాయి, అవే కర్మలు, కష్టాలు. పాల సముద్రంలాగా మంచిగా ఉంచుకుంటావా, అంతా మంచిదే, భగవంతుడు ఉంటాడు పాల సముద్రంలో. ఇంకా అంతే, ఇంకా తేడా ఇంకేం తెలుసుకోవాలి నువ్వు, అంతా నీ చేతుల్లోనే. ఇదే మోక్ష ప్రాప్తి అంటున్నాడు. నాలో పరమశాంతి అనే భగవంతుడు నాలోనే ఉంటాడు, అది నీకు ఇచ్చే నేను గొప్ప వరం. ప్రశాంతతమైన వాతావరణాన్ని నువ్వు సృష్టించుకోవటమే తరువాయి, నీకు ఇవ్వటానికైతే నేను ఎప్పుడు సంసిద్ధంగానే ఉన్నాను అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారు? మనస్సుకు నిరంతరం నీలో నిమగ్నం చేసుకుంటూ క్రమశిక్షణ అనేది చెప్పేశారు కదా, దాన్ని వివరించి విశదీకరించి చెప్పారు ఇక్కడ పరమాత్ముడు. ప్రపంచంలో ధ్యానం కోసం అనేక రకాల పద్ధతులు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఏంది మళ్ళీ ఏంటండి, ఇప్పుడు వరకు కూడా పాల సముద్రం ఇది అన్నారు, మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళారు అని అంటే ధ్యానంలో ఇటువంటి ఇప్పుడు చెప్పుకున్న బుద్ధి మొత్తం కూడా ఎదగాలి అంటే ధ్యానమే. మళ్ళీ తిరిగి తిరిగి ఎక్కడికి వచ్చారండి? మళ్ళీ ధ్యానంలోకి వచ్చారు. మనస్సును నిమగ్నం చేసుకోవాలి అన్నా మంచి ప్రవర్తన, మంచి మాట, మంచి చూపు, మంచి ఆలోచన కావాలి అని అంటే ధ్యానంలోనే నువ్వు పొందుతావు. ఈ యొక్క గుణాలు, ఇటువంటి గుణాలు కూడా నీకు ధ్యానంలోనే పొందుతావు అని చెప్తున్నాడు. ఇంకా మీరు తెలుసుకున్నారు కదూ, ఇంకా ఈ పూజల నుంచి బయటపడండిరా. బయటపడి ఎక్కడైతే నేను ఉన్నాను అని వెతికి వెతికి ప్రతి శిలలో ఎతికావు, ప్రతి రాతిలో ఎతికావు, ప్రతి పుణ్యక్షేత్రంలో ఎతికావు, ప్రతి గృహంలో ఎతికావు, ప్రతి గుళ్ళో ఎతికావు, ప్రతి పటంలో ఎతికావు, ఎతికావు కదా. మనసు కుదుట పడ్డదా? పడితే ఇంకా నువ్వు ఆ దాంట్లో వెళ్ళిపో. నీకు ఏ దాంట్లో అయితే నీకు భగవంతుడు సాక్షాత్కారం జరిగిందో దాంట్లోకి వెళ్ళిపో. దొరకలేదా? ధ్యానంలోకి రా. వచ్చేస్తేనే సాక్షాత్కారం దొరుకుతుంది నీకు. తిప్పి తిప్పి భగవంతుడు మళ్ళీ ధ్యానానికే వచ్చేసాడు. ఇక్కడ కొంతమంది పద్ధతులు ఏంటంటే తాంత్రిక పద్ధతులు, ఆ టెవోయిస్ట్ పద్ధతులు, వేద పద్ధతులు మొదలైనవి ఎన్నెన్నో. వీటిలో ప్రతి దానికి అనేక శాఖలుగా మన మతాన్ని చెప్తూనే ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళు బౌద్ధ మతస్థులు అంటారు, కొంతమంది ఏవేవో తంత్రాలు, మంత్రాలు, యంత్రాలు అని ఏవేవో సాధన శోధన చేస్తూనే ఉంటారు. వాటిని స్వీకరించాలి. దీనిని మన వ్యక్తిగత సాధన కోసం స్వీకరించాలి తప్ప అది శాశ్వతం కాదు, దానివల్ల మోక్షమూ లేదు అని చెప్తున్నారు. తంత్రాలు, మంత్రాలు, యంత్రాలు, శోధనలు, వ్రతాలు, పూజలు, హోమాలు, ఒత్తులు, వెయ్యి లక్ష. కార్తీక మాసం వచ్చిందంటే గుళ్ళోకి వెళ్ళి ఓ చాటంత నూనె పోస్తే గాని వాళ్ళకి తృప్తి ఉండదు. అది ఒక తృప్తి. ఎందుకని? అందులోనే పరమాత్ముడున్నాడు అని, దీనివల్ల మోక్షం వస్తుందని నమ్మారు కాబట్టి. అది నమ్మక కాదు, ఒక ప్రవర్తన అంతే. నువ్వు దీపారాధన చేసి బయటకు వచ్చి తిడితే ఉపయోగం ఏముంది? లక్ష ఒత్తులు కాదు, కోటి ఒత్తులు ముట్టించిన మనసు బాగలేనప్పుడు ఆ మనసే పరమాత్ముడు. అది వాడే బాగలేనప్పుడు నువ్వు కోటి ఒత్తులు ముట్టించి ఉపయోగం ఏంటి అని ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. ఇవి మంత్రయంత్ర తంత్రాలతో కూడినవి కదా, ఇవి అవసరం లేదు కదా. స్వచ్ఛమైన పాల సముద్రం ఎక్కడుంది? నీ మనస్సే. నీ మనసుని ఇప్పుడు మురికి మురికి గుంటలో మురికి గుంటలో గుడ్డబడ్డదనుకోండి, అది మళ్ళీ పనికొస్తుందా? అట్లా చేసుకున్నాం. ఇప్పుడు ఎవరన్నా మన ఇంటికి వచ్చారండి, హఠాత్తుగా మన ఇంటికి చుట్టాలు వచ్చారు. ఎక్కడ వస్తువులు అక్కడ, ఎక్కడ దరిద్రం అక్కడ, ఎక్కడ మెతుకులు అక్కడ, ఎక్కడ తొక్కలు అక్కడ ఉన్నాయనుకోండి, ఏంటి పాడు ఇట్లా ఉంచుకున్నారు, ఉండేది మనుషులేనా అసలుకి అనరు. మరి ఇంట్లో ఎవరన్నా మనిషి వచ్చి ఇట్లాగంటేనే మనం ఎంతో నొచ్చుకుంటామే. మరి నీ మనసు అనే గృహంలో ఇంత కుళ్ళు, కుచిత్రం, ద్వేషం, ఇంత అవస్థను నువ్వు దాచిపెట్టుకుంటే నీకు సిగ్గులేదంట్రా? నీ శరీరాన్ని ఇట్లా పాడు చేసుకుంటున్నావు అని భగవంతుడు మనల్ని ప్రశ్నిస్తున్నారు.
ఇల్లు శుభ్రం లేకపోతేనే ఎవరో ఏదో అంటారని చెప్పి టకటకటకటక మనం శుభ్రం చేస్తామే, ఎవరిని వస్తున్నారన్నా, లేకపోతే మనకు మన ఇల్లు మన శుభ్రం, ఎవరో వస్తున్నారని కాదు, మన ఇల్లు మన శుభ్రం లేకపోతే మనకే అసంతృప్తిగా మనం ఉంటామే. అటువంటిది నీ శరీరం, నీ గృహం అనే శరీరము, శరీరంలో ఇంత అలజడి, ఇంత కామక్రోధ లోభ మదమాచార్య అనే కుళ్ళు చైతన్యం ఆ ఉంచేసుకున్నావే, నీకు సిగ్గులేదా, వీటిని తుడిచేసుకోవా అని భగవంతుడు భలే కొడుతున్నాడండి ఈవేళ అని మనల్ని ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ చిక్కుని పరిష్కరించడాన్ని సులభతరం చేస్తాడు ధ్యానం యొక్క యోగం ద్వారా. ఈ లక్ష్యం దేవుడు స్వయంగా మరియు దేవుడు మాత్రమే అని పేర్కొన్నాడు. ఈ ధ్యానం వల్లనే నీకు పాల సముద్రం లాంటి మంచి మనస్సు ఏర్పడుతుంది, సాత్వికమైన మనస్సు ఏర్పడుతుంది. ఎక్కడ నుంచి నీకు దొరకదు. వెతకండి వెతకండి వెతకండి. కస్తూర మృగం గనక, కస్తూరి మృగం, కస్తూరి అంటేనే మంచి వాసన, ఆ మృగమే మంచి వాసన, దాని లోపల ఉన్న వాసన దానికి తెలియక ప్రతి చోట ఎతికి ప్రతి గృహం తలుపు తట్టింది, ఒక గుడి తలుపు తట్టింది, మనిషి తలుపు తట్టింది, మనసు తలుపు తట్టింది, ఆ ఇళ్ల తలుపు తట్టింది, అసలు ఒకట పుణ్యక్షేత్రాల తలుపు మునిగింది లేసింది, అయినా సరే ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందో దానికి అర్థం కాల. ఒక యోగి ద్వారా ఒక గురువు దగ్గరికి వెళ్ళి, అయ్యా మంచి వాసన వస్తుంది కదా, ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే, అయ్యో ఎక్కడెక్కడ అడిగావంటే ఎన్నో తిరిగానయ్యా, అది నీలోనే ఉంది అని చెప్పేంత వరకు కూడా నీలో ఉన్న మంచి వాసనని నువ్వు గ్రహించలేదు. అట్లాగే నీలో ఉన్న వైకుంఠాన్ని, పాలసముద్రాన్ని పవళించి ఉన్న పరమాత్మని నువ్వు దర్శించలా. దర్శించు. ఎప్పుడైతే నీ లోపల ఉన్న పరమాత్ముని నువ్వు దర్శించావో ఇక మురికనేది ఉండదు అక్కడ. ఇప్పుడు ఒక గుడ్డకి మురికి పట్టింది అని అంటే దాన్ని ఇంకో రంగు అద్దితే అంటుతదా? అంటది కదా. అలాగే మనస్సు కూడా, మనసులో ఒక ఒక పద్ధతిని మనం క్రమశిక్షణ అనే దాన్ని గనక మనం ఏర్పరచుకుంటే నువ్వు బయట నుంచి ఎన్ని చికాకులు వచ్చినా నీ మనసుకి అంటనే అంటవు. అదే ఆల్రెడీ నీ దగ్గర మురికి కట్ కంపు కొడుతున్న మనసు గనక నీ దగ్గర ఉంటే బయట నుంచి వచ్చే మంచి మాటలు కూడా నీకు అద్దవు. ఎంత అద్దుదామన్నా కూడా అద్దవు. కర్మ, ఎవరి కర్మ, ఎవరి క్రియలు వాక్కు ద్వారా చేష్టల ద్వారా ఏదైతే అది వాళ్ళకే ఇచ్చేసేయండి, నువ్వు స్వీకరించకు. ఆ తదేకంగా ప్రత్యక్షంగా నిన్నే నిందిస్తున్నా సరే స్వీకరించకు. ఇది స్వచ్ఛమైన పాల సముద్రం లాంటి మనస్సు అని చెప్తున్నారు ఇక్కడ పరమాత్ములు. ఓకే, అర్థమైంది అనుకుంటాను. అయితే ధ్యానం యొక్క లక్షణం ఏకాగ్రత.
మనిషి ఏకాగ్రతగా ఒక పని చేస్తున్నాడు అని అంటే పక్కనే వచ్చి ఏనుగు ఘింకరించినా సరే వాడికి వినిపించదండి. అంటే ఏంటి, మైండ్ ఇక్కడ లేదు. ఏదైతే నువ్వు కావాలనుకుంటున్నావో, ఒక కంప్యూటర్ స్క్రీన్ చూద్దామండి, ఒక సాఫ్ట్వేర్ చూస్తే కూర్చొని కొట్టుకుంటా ఉంటాడు, అబ్బాయి అబ్బాయి అబ్బాయి, ఏమి వినిపించదు. ఒక గంట తర్వాత అయ్యా వచ్చానయ్యా, నిన్ను పిలిచాను, అవునా పిలిచావా అంటారు. అంటే అంత నిమగ్నమై ఉంటారనమాట ఆ వర్క్ లో వాళ్ళు. ఏమీ అర్థం కాదు, ఎందుకంటే కొంచెం పక్కకు తెప్పినా కూడా అది ఇక్కడ తప్పు పోతుంది టాలీ అనేది. అందుకని భగవంతుడు ఏకాగ్రత, నువ్వు నన్ను పొందాలి అని అనుకుంటే నేను చెప్పిన సిచ్యువేషన్ మాత్రం నువ్వు అనుభవించాల్సిందే, దాని ప్రకారంగా నువ్వు నడవాల్సిందే, దాని మీద ఏకాగ్రత నువ్వు చూపించాల్సిందే. నేను ఏకాగ్రత చూపించనండి, నేను ఈ కాస్త ఒక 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 సోల ఉప్పు పోస్తా, ఒక సోల కారం పోస్తా, ఒక సోల ఆవాలు పోస్తా, ఒక సోల అయ్యి మొత్తం పోసి డబ్బాలు పోస్తా అంటే దేనికి పనికిరా, మురికి గుంటలో పోయటం తప్ప. నీ మనసు కూడా అట్లాంటిదే. నీకు ఎట్లా కావాలి, ఒక పదార్థం పోసి ఆ పదార్థం మీద ఏకాగ్రతను పెంచుకొని ఆ పదార్థంలోకి చేరిపోవటానికి కృషి చేస్తావా, చెయ్యి. లేదు నాకు అవి కావాలి ఇవి కావాలి అంటే అవ్వదు. అన్ని కలిసిన డబ్బాలో పప్పులు ఉప్పులు నిప్పులు నూనె కాస్త నీళ్లు నువ్వు అవి కూడా పోయండి, ఇక్కడ వదిలిపోదు, దేనికి పనికిరావు. ఈ పప్పులున్న కాస్త విజ్ఞానం అనే దాంట్లో ఇది తప్పు వేరు పడేసాం, ఇది తప్పు వేరు పడేసాం, అది కుళ్ళు తీసేసేయండి, ఇది పుచ్చిపోయింది తీసేసేయండి, అన్ని తీసేయగా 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 మంచి మిగులుతాయి. ఇదే మనసులో అన్న మనసులో అనే డబ్బాలో అనేక కుళ్ళులు, కుచిత్రాలు, వేధింపులు, సాధింపులు, మాటలు, నిందలు, ఆ అనేక రకాలు మనం పోసి ఉంచాం. ఇప్పుడు ఇప్పుడు తెలుసుకున్నాం, ఒక్కొక్కటి ఏరి పారేస్తున్నాం, అది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని. లాస్ట్ లో మనకేం కావాలి, గింజలు అవి ఉంచాము, అవి మంచివి, దాన్ని పట్టుకో, దాని మీద ఏకాగ్రత, అవి నీకు శాశ్వతంగా నీకు మంచి చేస్తాయి. ఏదైతే మంచి అని తెలుసుకున్నామో ఆ మంచినే కదండి ఉంచేది. పుచ్చిపోయినవి కూడా కాస్త ఉండని అంటే ఉన్నవి కూడా పుచ్చిపోతాయి కదా, మంచిని కూడా పుచ్చిపోదు. ఒక పుచ్చిపోయిన వస్తువుని, ఒక పప్పుని మంచి దాంట్లో పడేస్తే ఆ పుచ్చిపోయిన దాంట్లో నుంచి పురుగు వచ్చి మంచి వాటిని కూడా తినిపారేస్తుంది కదా. అదే ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు, నీ మనసు అనే దాంట్లో అన్ని ఒక డబ్బా కుతికెల దాకా మంచి పప్పు పోసి ఒక్క పప్పు గనక పుచ్చిపోయింది వేసావంటే ఆ పుచ్చులో నుంచి అనే అన్ని పుచ్చిపోతాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ మంచి అనే దాంట్లో అవగాహన, ఆ భావనలో ఏకాగ్రతని చూపించు. నీ ఏకాగ్రత లేకుండా ఉంటే అనేకం వచ్చి పడతాయి, అందులో నీ సంబంధం లేకుండా వచ్చి పడతాయి, నువ్వు కోరుకోకపోయినా వచ్చి పడతాయి. వచ్చిపోయిన వాటిని ఇట్లా తీసేసి ఎమ్మటే పడేసేయండి పక్కన, ఎమ్మటే వేరు ఏరి పారేసేయండి. ఆ ఉండనీయండి అంటే కాస్త నీళ్లు పోస్తాం, అది మొలకొస్తది, మొలకొచ్చిందంటే కాండం వస్తది, కాండం వచ్చింది అంటే వేర్లు వస్తాయి, సారీ వేర్లు వస్తాయి, వేర్లు వస్తే కాండం వస్తాయి, కాండం వస్తే ఆ ఈ శాఖలు వస్తాయి, శాఖలు వస్తాయి, ఆకులు వస్తాయి, ఆకులు వస్తాయి, పళ్ళు పుష్పాలుగా తయారవుతాయి. అందుకని ఇంత కూడా నువ్వు ఉండనివ్వద్దు, మొత్తం కడిగి అవతల పడేసేయి. ఎప్పుడైతే స్వచ్ఛమైన పదార్థం నీకు చిక్కిందో ఇంకా దాన్ని పట్టుకో, దాన్ని వదిలిపాకు. ఈ స్వచ్ఛమైన పదార్థాన్ని మనం పట్టుకున్నప్పుడు ఎన్నో కష్టాలు, నష్టాలు, వేదాలు, వేదం సారీ వేదనలు వేదనలు వస్తూనే ఉంటాయి, వాటిని స్వీకరించు. ఇవన్నీ పుచ్చిపోయిన పప్పులు, ఈ పుచ్చిపోయిన పప్పులు వస్తూనే ఉంటాయి, వేరి పారేసి తప్ప మనసులో పెట్టుకోకు. ఈ మనసులోకి ఎప్పుడైతే నువ్వు చేర్చావో ఒక్క విషయాన్ని, ద్వేషము, బాధ, దుఃఖము, ఆ ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు చేర్చుకున్నావో స్వచ్ఛమైన మనసు కూడా ఉప్పు కల్లేస్తే పాలన్నీ ఇరిగిపోయినట్టుగా నీ స్వభావం మంచిది, దాన్ని కప్పి పెట్టేశావు. నిజంగా నువ్వు మంచోడివిరా అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. నీ మనసు వెన్న, నీ మనసు పాల సముద్రం లాంటిది, అది నువ్వు మర్చిపోయావు. తా రోజుకొకరు రోజుకొకరు విషాన్ని నింపి, విషం అంటే ఏంటి? క్రోధ క్రోధం, కోపం, ఇంకా ఏం చెప్పాలి ఏమో తెలీదు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకొని నింపేశావు. నింపేసి ఏంది? అసలైన స్వచ్ఛమైన మనసు దాగిపోయింది, ఎక్కడికో పడిపోయింది. ఈ పిచ్చి నాణ్యాలన్నీ పైన పడేసుకున్నావు, అది కిందకి వెళ్ళిపోయింది అని చెప్తున్నాడు. ఇంకొకటి ఏంటి అంటే ఈ శుద్ధి, మన యొక్క మనస్సుని శుద్ధి చేయడం కూడా శ్వాస, చక్రాలు, శూన్యం, జ్వాల మొదలైన వాటిపైన ధ్యానం చేయడం దృష్టిని పెంపొందించడంలో సహాయపడుతుంది. అయితే మనసు యొక్క శుద్ధి మనం దానిని సర్వశుద్ధమైన వస్తువులపై అంటే భగవంతునిపై కేంద్రీకరించినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది కదా. అందువల్ల భగవంతుడు ఏం చెప్తున్నాడంటే భౌతిక, ప్రకృతిక, ప్రకృతిలో ఉండేవన్నీ నశించాయని ముందర తెలుసుకున్నావు. ఆ తెలుసుకున్న శాశ్వతమైనవి ఏంటో కూడా తెలుసుకున్నావు. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు ఏకాగ్రతగా ఉండాలని తెలుసుకున్నావు. ఈ ఏకాగ్రత నిలబడాలంటే ఏం చేయాలంటున్నాడు? మనం చేసేది ఏంటి? చక్రాలు, శ్వాస, జ్వాల. జ్వాల ఏంటి? భృకుటి స్థానంలో మనం చూపించే వెలుగు, దాన్ని జ్వాల అని చెప్తున్నారు ఇక్కడ పరమాత్మలు. జ్వాల, శ్వాస మీద ధ్యాస, లోపలలో నీ ఇంద్రియ, నీ లోపల మనసులోకి ప్రయాణం, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు భగవంతుడు. ఇన్ని సాధనలు నీకు చూపిస్తున్నా, ఏదో ఒక సాధనని పట్టుకో, యోగంలో నువ్వు దాటుతావు అని చెప్తున్నాడు. నీ దృష్టిని పెంపొందించుకోవటానికి, నీ మనస్సుని మంచిగా ఉంచుకోవటానికి ఇవన్నీ చాలా సహాయపడతాయి, గుర్తుపెట్టుకో అని చెప్తున్నారు. ఇంకా మనస్సుని అతని పైన భగవంతుని పైన కేంద్రీకరించినా కూడా మూడు విధానాలకు మించి పెరుగుతుంది. ఏంటి అది అంటే ప్రాణాలు ధ్యానించటం వలన, ప్రాణాలను ధ్యానించటం వలన అభ్యాసకులు అతీంద్రియ అతీంద్రియమని పిలుస్తారు. ఆ దీని గురించి చెప్పుకొని వాళ్ళ ముగిస్తాను. మనం ఏం చేస్తున్నాం? ఒక్కొక్క చక్రాన్ని సంపూర్ణీకరించుకుంటూ వచ్చాం. నీ దృష్టి ఎప్పుడైతే ఒక్కొక్క చక్రం మీద నిలబడుతూ ఉంటుందో నీ ఏకాగ్రత పెరుగుతూ ఉంటుంది, నీ మనసు స్వచ్ఛంగా మారుతుంది. నీ లోపల ఉన్న ఏదైతే అమృతాన్ని నువ్వు గ్రహించావో, ఎక్కడైనా అమృతాన్ని గ్రహించిన తర్వాత ఆ చే చేదు రసాలు ఎవరన్నా స్వీకరిస్తాడండి? ఎంత భౌతికాలకి బయట వాళ్ళకి ఎంత భలే ఉన్నాయి రా, భలే ఉన్నాయి, ఆ భలే కంటే మంచి భలే నా దగ్గర ఉంది అని చెప్తాం. నీ అన్ని భౌతిక భలేలు, నాది అంతర్గత భలే. ఈ భలేని నీకు ఇంకా నీకు అనుభవంలోకి రాలా కాబట్టి నువ్వు ఏదైతే స్వీకరిస్తున్న దాన్ని భలే అంటున్నావు. ఈ భలేలన్నీ శాశ్వతం కాదు, ఇవాళ వస్తాయి రేపు పోతే భలేలు. నా దగ్గరున్న భలే ఉందే అది శాశ్వతమైన భలే, అది భగవంతుడిచ్చిన భలే, ఆ అమృతాన్ని గ్రోలుతుంటే భలే, ఆ భలే నేను అనుభవిస్తున్నాను కాబట్టి నీకు ఏకాగ్రత, మంచి మనస్సు, మంచి ఆలోచన, మంచి ప్రవర్తన వస్తాయి అని భగవంతుడు ఆరవ అధ్యాయం పదిహేనవ శ్లోకంలో చెప్తున్నారు. హరి ఓం.